ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
1652 భాషలు ఉన్నాయని, నేటికి 441 భాషలు మన భారతదేశంలో మాట్లాడుతున్నారట. మరి ఇన్ని విభిన్నమైనటువంటి భాషలు కలిగినటువంటి ఈ దేశం ఒకే తాటి మీద ఉంది అని అంటే అది జాతీయ భావం, మనమందరం భారతీయులు అనే నినాదం. ఆ నినాదాన్ని స్వాతంత్ర ఉద్యమంలో మరి అందరినీ ఏకం చేయడం కోసం ఆయన రచనలు, ఆయన గేయాలు, లేకపోతే ఆయన పాటలు ఆ రోజుల్లో ఎంతో ఉపకరించాయట. అందుచేతనే ఆ మహనీయుణ్ణి జైల్లో పెట్టారు, శిక్షలకు గురి చేశారు. ఎన్ని చేసినప్పటికీ ఆయన వెరవలేదు. రెండు, ఆ రోజుల్లో ఉన్నటువంటి కుల వ్యవస్థ భయంకరంగా ఉండేది. ఉన్నత కులంలో అయ్యంగారు కులంలో పుట్టాడు ఆయన. అయినప్పటికీ ఎవరైతే అట్టడుగు హరిజన కులాలు అనేవారు, ఇంతకుముందు ఆ పదం ఇప్పుడు నిషేధింపబడింది. ఆ కులాల వాళ్ళకి కూడా ఈయన గాయత్రి మంత్రాన్ని నేర్పి వాళ్ళకి కూడా జంధ్యం వేయించి వాళ్ళకి కూడా మనుషులే, మనతో పాటు వాళ్ళు కూడా మనుషులే. జ్ఞానం అనేది మత కులాల వల్ల రాదు, లేకపోతే తెలివితేటలు అనేవి కులాల వల్ల రావు, అందరూ ఒకటే అనే నినాదాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు సుబ్రహ్మణ్య భారతి. కాబట్టి నేటికి కూడా భారతదేశంలో అక్కడక్కడ ఈ కులాలు మతాల పట్ల మనం వివక్షత చూపుతున్నాం. ఇలాంటి మహనీయుల యొక్క జయంతి సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కులాలు మతాలు కాదు, మానవులుగా మనం అందరం ఒక్కటే. దేశభావం లేకపోతే జాతీయ భావం అనేది మనం పెంపొందించుకోవాలన్నదే ఆ మహనీయుడి యొక్క చెప్పినటువంటి నినాదం, లేకపోతే ఆయన జయంతి సందర్భంగా మనం అర్పిస్తున్నటువంటి మన నివాళి.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం.